Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. Asia Cup twenty twenty five invisible boycott. ఈరోజు మ్యాచ్లో బీసీసీఐ దీన్ని ఎందుకు అమలు చేస్తుంది? ఇండియా పాకిస్తాన్ మధ్య ఈరోజు ఆసియా కప్లో మ్యాచ్ జరుగుతుంది. దానికి సంబంధించి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel like చేయండి, ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏడాది ఏప్రిల్లో ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గామ్లో దాడి చేశారు. వీరికి పాకిస్తాన్ దండగా నిలిచింది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే భారత్ కూడా పహల్గామ్ దాడి తర్వాత పాక్పై దండెత్తి అక్కడ ఉన్న ఉగ్ర స్థావరాలన్నింటినీ పేల్చేసింది. మూడు రోజుల పాటు ఇరు దేశాల మధ్యన యుద్ధం జరిగింది. తర్వాత ఒక ఒప్పందానికి వచ్చి వార్ను ఆపేశారు. దీని తర్వాత పాకిస్తాన్ పాకిస్తాన్తో ఎటువంటి సంబంధాలు పెట్టుకోకూడదని కేంద్రం నిర్ణయించింది. అది క్రికెట్కు వర్తిస్తుందని చెప్పింది. పాకిస్తాన్తో టీమిండియా మ్యాచ్లు ఆడకూడదంటూ కండిషన్లు పెట్టింది. మ్యాచ్ ఆడడంపై వ్యతిరేకత. పహల్గామ్ దాడి తర్వాత ఇప్పుడు ఆసియా కప్లో భారత్ పాకిస్తాన్తో తలపడడానికి సిద్ధమైంది. బీసీసీఐ ఇందుకు పర్మిషన్ ఇచ్చింది. దానికంటే ముందు ఈ విషయంపై చాలా పెద్ద గొడవే జరిగింది. ఇరవై ఆరు మంది ప్రాణాల కంటే క్రికెట్ ఎక్కువైందా అని విమర్శలు వచ్చాయి. మనతో క్రికెట్ ఆడడం వల్ల పాక్కు భారీగా ఆదాయం సమకూరుతుంది. దానిని భారత్పై యుద్ధం చేసేందుకు వినియోగిస్తారని కూడా కొందరు అన్నారు. స్వయంగా పహల్గామ్ బాధితులు కూడా భారత్ క్రికెట్ ఆడకూడదని చెప్పారు. అలాగే మాజీ క్రికెటర్లు సైతం పాక్తో మ్యాచ్ బాయ్కాట్ చేయాలని చెప్పారు. ఇటీవల World Championship of Legends cricket టోర్నమెంట్లోనూ మన మాజీలు పాక్తో ఆడేందుకు నిరాకరించారు. ఇప్పుడు ఆసియా కప్లో కూడా అదే చేయొచ్చు కదా అని చాలామంది అడుగుతున్నారు. పైగా ఈరోజు జరిగే భారత్ పాక్ మ్యాచ్పై ఎవరూ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఎప్పుడూ లేనిది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కు టికెట్లు సేల్ అవ్వకపోవడమే ఇందుకు నిదర్శనం. అయినా కూడా బీసీసీఐ వీటన్నింటినీ పట్టించుకోకుండా టీమిండియాతో మ్యాచ్ ఆడిస్తుంది. క్రికెట్ కూడా క్రికెటర్లు కూడా ఇక క్రికెటర్లు కూడా తమకేం సంబంధం లేదు, బీసీసీఐ ఏం చెప్తే అదే చేస్తామని చెప్పారు. ఇన్ ఇన్విసబుల్ బాయ్కాట్ దీని అర్థం ఏంటి? పహల్గామ్ దాడి కంటే ముందు టీమిండియా పాకిస్తాన్తో చాలా మ్యాచ్లు ఆడడం లేదు. వారి దేశంలో ఆడే ఆ విషయంలో అయితే పూర్తిగా మర్చిపోయారు కూడా. కేవలం ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో మాత్రమే పాకిస్తాన్తో ఆడుతుంది భారత జట్టు. ఇరు దేశాల ద్వైపాక్షిక సిరీస్లను పూర్తిగా మానేశారు. అయితే ఐసీసీ ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో మాత్రం ఎందుకు ఆడడం అనే ప్రశ్న ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తుంది. దీనికి బీసీసీఐ క్లారిటీ ఇచ్చింది. తాము కేవలం డబ్బుల గురించి మాత్రమే ఆలోచించడం లేదు, భారత జట్టు టైటిల్పై కూడా ప్రభావం ఉందని భావిస్తున్నామని తెలిపింది. ఐసీసీ ఆసియా కప్ లాంటి టోర్నీల్లో ప్రతి మ్యాచ్ కీలకమవుతుంది. అందుకని విషయంలో సెమీ లీగ్ స్టేజ్లో పాక్తో ఆడడం మానేస్తాం. కానీ సెమీస్ లేదా ఫైనల్లో ఆ టీంపై మ్యాచ్ ఆడితే మ్యాచ్ పడితే ఏం చేయాలి? అప్పుడు కూడా మానేస్తే మన చేతులతోనే వారికి కప్ ఇచ్చినట్లు అవుతుంది కదా అని బీసీసీఐ ప్రశ్నిస్తుంది. అలా జరిగితే మళ్ళీ మాట పడేది కూడా టీమిండియానే. ఎన్ని మ్యాచ్లు గెలిచినా భారత్ ఒక మ్యాచ్ ఓడిపోతే చాలు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. అలాంటిది కప్ వదిలేయాల్సిన పరిస్థితి వస్తే క్రికెట్పై అవాకులు చెవాకులు పేలేందుకు అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. పాకిస్తాన్తో ఆడలేకనే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని అంటారు. ఆ దేశం కూడా అదే స్టేట్మెంట్ను పాస్ చేస్తుంది. దాంతో పాటు ఆసియా కప్లో పాక్పై గెలిచి ప్రతీకారం తీర్చుకోవాలనుకునే అభిమానులు ఉన్నారు. అందుకే టీమిండియాతో ఈ మ్యాచ్ను ఆడిస్తున్నామని బీసీసీఐ చెప్పింది. అయితే దీనికి తామెవరూ రావడం లేదని, బీసీసీఐ నుంచి ఒకరు కూడా హాజరు కావడం లేదని చెబుతున్నారు. కేవలం ఐసీసీ, ఏసీసీ నిబంధనల మేరకు టీమిండియా ఈ మ్యాచ్ ఆడుతుందని సందేశం బలంగా ఇవ్వాలనే చేస్తున్నామని తెలిపింది. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.